సినిమా ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలంటే ఎంతో శ్రమించాలి. ఓపికగా ఉంటూ వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు సాగాలి. అప్పుడే సక్సెస్ అవుతాం. మనం అనుకన్నది సాధిస్తాం. ఈ కుర్రాడు కూడా ఇదే దారిని అనుసరించాడు. తనను విమర్శించిన వాళ్లతోనే చప్పట్లు కొట్టించుకునేలా పైకి ఎదిగాడు. పై ఫోటోలో ఉన్నదెవరో గుర్తుపట్టారా? ఇతను Tollywood లో బాగా ఫేమస్. తన మల్టీ టాలెంట్తో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. సింగర్గా, Music Director గానూ సత్తా చాటుతున్నాడు. అలాగే నటుడిగానూ మెప్పిస్తున్నాడు. సినిమాలతో పాటు టీవీ షోల్లోనూ సందడి చేస్తూ చేజేతులా సంపాదిస్తున్నాడు. అయితే ఈ స్థాయికి రావడానికి అతను ఎంతో కష్టపడ్డాడు. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు సాగాడు. ఫలితంగానే ఇప్పుడు తన టాలెంట్తో అందరి మన్ననలు అందుకుంటున్నాడు. ఇతని ప్రయాణం బార్బర్ షాపు నుంచి మొదలైంది. అక్కడ పని చేస్తూనే సంగీతంపై ఆసక్తి పెంచుకున్నాడు. గిన్నెలపై కర్రలతో వాయిస్తూ పాటలు పాడేవాడు. అదే సమయంలో సుమారు ఏడు సంవత్సరాల పాటు శిక్షణ తీసుకుని గజల్స్పై పట్టు సాధించాడు. మొదట Music Albums, వీడియోలతో యూట్యూబ్లో ఫేమస్ అయ్యాడు. ఆ తర్వాత సినిమాల్లోకి కూడా అడుగుపెట్టాడు. తన హుషారైన మాస్ పాటలతో ఆడియన్స్ను ఉర్రూతలూగించాడు. స్టార్ హీరోల సినిమాల్లో పాటలు ఆలపిస్తూ స్టార్ సింగర్గా ఎదిగాడు. ఎంతలా అంటే ప్రతిష్టాత్మక ఆస్కార్ వేదికపై లైవ్ పెర్ఫార్మెన్స్ ఇచ్చేదాకా. ఎస్ అతనెవరో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదనుకుంటా. పై ఫోటోలో ఉన్నది సింగర్, నటుడు, బిగ్ బాస్ విజేత రాహుల్ సిప్లిగంజ్. రాహుల్ సిప్లిగంజ్ జీవితం గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. హైదరాబాద్ పాతబస్తీలో పుట్టి పెరిగిన అతను మొదట తన తండ్రి నిర్వహించే బార్బర్ షాపులో పని చేసేవాడు. ఒకవైపు సంగీతం నేర్చుకుంటూనే తండ్రికి బార్బర్ షాప్లో చేదోడు వాదోడుగా నిలిచేవాడు. ఇక మంగమ్మ, పూర్ బాయ్, మాకి కిరికిరా, గల్లీ కా గణేష్, దావత్ వంటి మ్యూజిక్ ఆల్బమ్స్తో రాహుల్ క్రేజ్ అమాంతం పెరిగింది. ఇక నాగచైతన్య మొదటి సినిమా జోష్లో కాలేజీ బుల్లోడా అనే సాంగ్తో Tollywood లోకి కూడా ఎంట్రీ ఇచ్చాడి. పాత బస్తీ పోరడు. ఆ తర్వాత దమ్ము సినిమాలో వాస్తు బాగుందే, ఈగ లో ఈగ ఈగ ఈగ, రచ్చ లో సింగరేణి ఉంది, బొగ్గే పండింది, రంగస్థలంలో రంగా రంగా రంగస్థలాన, Ismart Shankar లో బోనాలు ఇలా పలు సినిమాల్లో హుషారైన పాటలు ఆలపించాడు. ఇక ఆర్ఆర్ఆర్ నాటు నాటు సాంగ్తో ఆస్కార్ దాకా కూడా వెళ్లాడు. A post shared by Rahul Sipligunj at Sipligunj Rahul. Rahul Sipligunj పలు సినిమాల్లో కూడా నటించాడు. రంగ మార్తాండ, ప్రెజర్ కుక్కర్ సినిమాల్లో లీడ్ రోల్స్ పోషించిన అతను కొన్ని సినిమాల్లో సహాయక నటుడిగాను ఆకట్టుకున్నాడు. A post shared by Rahul Sipligunj at Sipligunj Rahul. మరిన్ని సినిమా కథనాల కోసం క్లిక్ చేయండి.